అందరికీ నమస్కారం, నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ఇంతకుముందు రెండు టాపిక్స్ చెప్పుకున్నాం. ఒకటి, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు. సూర్యుడు మేషరాశిలో ఉచ్చస్థానం, వృషభ రాశిలో ఆయనకి శుక్రుడు క్షేత్రం, కొద్దిగా మనకు శుక్రుడు ఆయనకి పాపగ్రహం, ఆ విధంగా చెప్పుకుంటూ వచ్చాము. ఇప్పుడు మనము మిథునం తీసుకుందాం. మిథునానికి అధిపతి బుధుడు అవుతాడు. బుధుడు ఆయనకి సమక్షేత్రంగా చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి బుధుడు ముఖ్యంగా మనము మిథున రాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు తెలుసుకునే ముందు బుధుడు ఏ గ్రహంతో కలిసి ఉంది, బుధుడు పాపత్వం పొంది ఉన్నాడా, శుభత్వంగా ఉన్నాడా, మెయిన్ పాయింట్గా చూసి మనం దాన్ని బట్టి మనం బేస్ అవ్వాలి. బుధుడు శుభత్వం కలిగి ఉండాలంటే శుభగ్రహాలతో కలిసి శుభత్వాన్ని, పాపగ్రహాలతో కలిసి పాపత్వాన్ని కలిగి ఉంటుందనే బేస్ మెయిన్ సబ్జెక్ట్. ఇక మనకి సూర్యుడు మిథున రాశిలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మిథున రాశిలో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. వాక్చాతుర్యం అంటే అవతల వ్యక్తిని మాటలతోనే పడేసే తత్వాన్ని ఎక్కువ కలిగినటువంటి వ్యక్తులు వీళ్ళు. బాగా చాలా అవతల వ్యక్తిని త్వరగా వాక్చాతుర్యంతో వీళ్ళని పడేస్తూ ఉంటారు. అదేవిధంగా సమయానుకూలంగా అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఉంటారు. సమయానుకూలంగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోవాలి నేను, ఎవడో ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్ళటానికి వరంగల్ నుంచి ఎటు నుంచో ఒక కారు వేసుకొని వస్తాను, నా వైపు నుంచి వెళ్తూ ఉంటాడు. వెంటనే నేను బస్సు క్యాన్సిల్ చేసుకుని వెంటనే వాడు కారు ఎక్కి వెళ్ళిపోతాడు. అభిప్రాయాన్ని స్పీడ్గా మార్చుకునే తత్వాన్ని కలిగి ఉండేటువంటి వ్యక్తులు. కాబట్టి వెళ్తూ చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సమయానుకూలంగా అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇతరుల యొక్క అభిప్రాయాలు సరైందనుకోండి వీళ్ళేం మాట్లాడరు. ఇతరుల యొక్క అభిప్రాయాలు వీడికి సరే అయినప్పటికీ వీడికి సరిపోలేదనుకోండి, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం వెహికల్లో వెళ్ళాలి, ఆ వెహికల్ నుంచి ఫోన్ చేసినప్పుడు నాకు కుదరదురా అటువైపు నుంచి అంటే వెంటనే వాడు వాదన వేసుకుంటూ ఉంటారు, ఎందుకు కుదరదు అటువైపు నుంచి వచ్చేది, ఇలాంటి వర్డ్స్ మీకు కనిపిస్తున్నాయి అంటే అంటే వాదన. కాబట్టి ఇతరుల యొక్క అభిప్రాయాలు సరి అయినా మంచి వాదంతోని మార్చుకోగలిగిన చతురతని ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి ఇతరుల యొక్క వాదనని వీళ్ళు చాలా వాళ్ళతో వాదన వేసుకున్నా కానీ ఒక లాజికల్గా లాజికల్ థియరీ ప్రకారంగా వాళ్ళు వాదన వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం కూడా వీరు తమ యొక్క వాహనాలు, ప్రదేశాలు, గృహాలు, ఇల్లు, వాహనాలు ఇవన్నీ ఏంటి తరచూ మారుస్తూ ఉంటారు. ఇది పాత ఒక రెండు ఐదు నెలలు పది నెలలు వాడాం, ఇంకో కొత్తది మనకి వెహికల్ వస్తుంది, ఏదో point one point one words ఉపయోగించుకుంటూ వస్తూ ఉంది, అది బాగుంటుంది, వెంటనే దాన్ని మార్చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళని కొద్దిగా అప్పులు పాలవడానికి అవకాశం ఎక్కువగా ఈ వస్తువును తరచూ మార్చడం వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు వాహనాలను తరచూ మారుస్తూ ఉంటారు. తమ యొక్క నేర్పు, సమయస్ఫూర్తి, వాక్చాతుర్యం ఇవన్నీ కూడా వీళ్ళకి మెయిన్ బేస్.
అదే మనకి ఇక్కడ బుధక్షేత్రంలో ఏదైతే మిథునంలో మనకి ఏ గ్రహం కూడా అక్కడ మనకి పాపత్వం పొందదు అక్కడ, కాబట్టి మనకి అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాబట్టి మిథునంలో ఏ ఈ మిథునంలో రవి ఉన్నప్పుడు చాలా వరకు వాళ్ళకి మంచి చేయడానికే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక లగ్నం నుంచి రెండవ స్థానమా, మూడవ స్థానమా, ఐదవ స్థానం అది సెకండరీ, అది అది టాపిక్ వేరు మనకు. అలాగే లగ్నాతు ఎనిమిదిలో కూర్చుంటే మనం నష్టం చేస్తుంది, లగ్నాతు ఆరులో కూర్చుంటే బుధుడు యోగం చేస్తాడు, రవి యోగం చేస్తాడు, ఇవన్నీ వర్డ్స్ అన్ని సెకండరీ. తర్వాత అది మనం తర్వాత మాట్లాడుకుందాం. కేవలం ఇప్పుడు రాశిలో గ్రహం కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందో అది మాత్రం టాపిక్. కాబట్టి ఈ టాపిక్లో మనకి రవి మిథునంలో కూర్చున్నప్పుడు వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు, సమయానుకూలంగా అభిప్రాయాన్ని మార్చుకుంటూ ఉంటారు, అభిప్రాయం సరిపోయిన వాదంతో మార్చగల చతురతను ప్రదర్శిస్తూ ఉంటారు, వాహనం తరచూ మారుస్తూ ఈ వర్డ్స్ ఎక్కువ మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా తమ యొక్క నేర్పు, సమయస్ఫూర్తి, వాక్చాతుర్యంతో అవతల వ్యక్తిని ఆకట్టుకునే తత్వాన్ని కలిగి ఉంటారు వీళ్ళు. ఏదైనప్పటికీ మిథునంలో రవి ఉన్నప్పుడు మంచి ఉన్నతమైన స్థితికి వీళ్ళు చేరుకోవడానికి ఆస్కారం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ఏంటంటే ఎక్కువ శాతం కూడా మిథున రాశిలో ఈ సూర్యుడు ఉన్నప్పుడు వీళ్ళు చాలా మంచి హృదయాన్ని, మంచి మనస్సంకల్పతాన్ని, అంటే మనం ఒక పని చేయాలి అనేటువంటి మనస్సంకల్పం మనకు ఉంటుంది. అంటే ఒక వ్యక్తి మనం సహాయం చేయాలంటే వెంటనే వీళ్ళు టక్కున సహాయం చేస్తారు, మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ వీళ్ళు వెంటనే సహాయం చేసి మంచి పేరు ప్రఖ్యాతం చోటు చేసుకునే అవకాశం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ సూర్యుడు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నప్పుడు, ఈ సూర్యుడు మిథున రాశిలో మంచి స్థితిలో కలిగి ఉన్నప్పుడు, మంచి అంటే శుభగ్రహాల దృష్టికి ఎక్కువ కలిగి ఉన్నప్పుడు మంచి యోగ భోగ భాగ్యాన్ని కలిగించే స్థితిని ఇక్కడ వీళ్ళకి కలగజేస్తూ ఉంటుంది. ఈ ఉన్నత స్థితికి చేరడానికి బుధుడు మెయిన్ బేస్ కాబట్టి బుధుడిని కూడా మనము ఆయన కూర్చున్న స్థానం అంటే బుధుడు కూర్చున్న స్థానాన్ని బట్టి కూడా ఆ స్థానాధిపతి స్థానం కూడా మనకి బేస్ అవుతుంది. కాబట్టి బుధుడు సమక్షేత్రంలో ఉన్నాడా, ఉచ్చక్షేత్రంలో ఉన్నాడా అనే వాటి మీద బేస్ చేసుకొని కూడా కొద్దిగా మనము కొన్ని మార్పులు చేసుకోవడానికి అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఇది సూర్యుడు మిథున రాశిలో ఉన్నప్పుడు జరిగేటువంటి విషయం. సూర్యుడు మిథున రాశిలో మనకి మంచిగా చేస్తున్నాడు. ఇక తదుపరి మన కర్కాటక రాశి గురించి తదుపరి క్లాసు వివరంగా తెలియజేస్తాను మీ భరద్వాజ్.